మూడవ జతగా శ్రీ శ్రీ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత మన ముందు ప్రదర్శనలో సిద్ధంగా ఉన్నాయి.
పొలాలకు పోయాయి.
ఆ అటు చివర ఇటు చివర లైన్ టచ్ గమనించండి. కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. చేసిన అన్న ఫోన్. తదుపరి జత ప్రదర్శనకు త్వరగా బయలుదేరి రావాలి. శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో దేవరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
వీళ్ళేం గుద్దంగించుకున్నా ఇంతమంది వెనమంటే ఇంతమంది ఏం గుద్దంగించుకున్నట్టు చెప్పులు ఈ నాలుగైదు మూడు రౌండ్లు నేస్తాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. తదుపరి జత శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో దేవరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గోనా శరణ్యారెడ్డి గారు, తోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
పట్టుకో ఒక నిమిషం, పట్టుకో ఒక నిమిషం, చేయను వస్తుంది రెండు నిమిషాలు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అటు చివర లైన్ టచ్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో కుందూరు కాశిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అలా పక్కకు రానండి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. కుందూరు కాశిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ చూడండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. కుందూరు కాశిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. తదుపరి.
నాయుడు గారు, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ గోనా శరణ్యారెడ్డి గారు, తోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు మీ యొక్క జతను తీసుకొని త్వరగా ప్రదర్శనకు రావాల్సినదిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. అలా రెండు చేతులతో కొట్టకూడదు, నా రెండు చేతులతో కొట్టకూడదు, ఒక్క చేతితో మాత్రమే కొట్టాలి. ఇంకొకసారి గిన కొడితే కమిటీ వాళ్ళు కొరడా తీసి పక్కనే వేయండి. మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగో రౌండ్లో కొనసాగుతున్నాయి. మార్కాపురం పట్టణంలో వెలసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు ఈ యొక్క పశుబల ప్రదర్శన పోటీలు ఈ ప్రాంగణం నందు జరగబడు జరపబడును. ఈ యొక్క ప్రదర్శన పోటీలు మొత్తము కూడా గౌరవనీయులు మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ కందుల నారాయణరెడ్డి గారి సారథ్యంలో మరియు మార్కాపురం వ్యవసాయ market yard committee chairman Malapati Venkatareddy గారి ఆధ్వర్యంలో జరుగును. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రస్తుతము ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్లో కొనసాగుతున్నటువంటి యొక్క జత చిరునామా కుందూరు. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. దాని నాలుగవ జత అయినటువంటి శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో దేవరాజు నాయుడు గారు, దువ్వూరు దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గోన శరణ్యారెడ్డి గారు, తోటకందుకూరు గ్రామం వారు మీ యొక్క జతను తీసుకొని త్వరగా ప్రదర్శనకు రావాల్సినదిగా కోరుచున్నాము.
నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి జత ఇంకా ప్రదర్శన దగ్గరికి రాలేదు, త్వరగా బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క జత చిరునామా కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం.
అబ్బా వాడి కొట్టింది.
మీకు సమయము చివరి ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది.
అది కాలుతో తన్నింది ఒకటి, కాలుతో తన్నింది.
వీరరాజరెడ్డి గారు అక్కడ లైన్ టచ్ చూసుకోండి జాగ్రత్తగా. ఆ చివర ఆ చివర ఎవరినన్నా ఒకళ్ళు ఉంచండి.
ఆ?
జూమ్ తక్కువ ఉన్నప్పుడు కొంచెం జూమ్ చేసుకో, మరి కదిలి మాకు ఎక్కువ.
లైన్ టచ్ అవుతుందా లేదో చూసుకోవాలి.
ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో నాలుగవ జత వారు త్వరగా బయలుదేరి రావాలయ్యా. కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము పోటీలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి జత త్వరగా బయలుదేరి రావాలి. మీకు సమయం చివరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఏం బాబాయ్
తదుపరి జత డ్రాలో నాలుగవ జత వారు త్వరగా రావాలి. ఓకే, నాలుగవ జత వారు త్వరగా ప్రదర్శనకు రావాలి. ఆ ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని ఆరో రౌండ్లో కొనసాగుతున్నాయి. కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ చూడండి, చివరి మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగు. వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ గోన శరణ్య గారు, తోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు మీ యొక్క జతను తీసుకొని త్వరగా ప్రదర్శనకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఆరు రౌండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తి. ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రాలో నాలుగవ జత వారు కూడా త్వరగా బయలుదేరి రావాలి.
బాగానే లాగినాయిరా. ఎనిమిది అడుగు ఎనిమిది రౌండ్లు అంటే ఏడా ఎనిమిదా?
మొత్తం సమయాన్ని వాడుకున్నాయి కాబట్టి మొత్తం సమయాన్ని వాడుకున్నట్టే పదహైదు నిమిషాలు పదహైదు నిమిషాలు వాడుకున్నాయిలే పోయినసారి డ్రాప్ కాకుండా.
డ్రాలో మూడవ జత యజమాని అయినటువంటి.